పీఆర్ఓగా అవకాశం కల్పించి రేవూరి వెంకటస్వామిని ఆదరించి చేరదీస్తే తమకే నమ్మక ద్రోహం చేశాడని వైసీపీ సీనియర్ నేత స్వర్ణ వెంకయ్య విమర్శించారు. నెల్లూరులోని మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆదివారం ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా పీఆర్ఓగా రేవూరి వెంకటస్వామి ఆదాల దగ్గర పనిచేస్తున్నారన్నారు. వెంకటస్వామి బిడ్డను చదివించేందుకు కూడా ఆదాల ఆర్థికంగా ఎంతో సాయం చేశారన్నారు. యూట్యూబ్ ఛానల్ పెడతామని కల్లూరు లక్ష్మీరెడ్డి అనే మహిళ దగ్గర ముప్పై తొమ్మిది లక్షల రూపాయల వెంకటస్వామి తీసుకుని మోసం చేశారని, దీనికి ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదన్నారు. ఒక కుటుంబ సభ్యుడిలాగా చేరదీస్తే ఆదాలపై విమర్శలు చేయడం సరికాదన్నారు. పది మంది రౌడీల చేత బెదిరించామని వెంకటస్వామి చెప్పటం సిగ్గుచేటన్నారు. కార్యక్రమంలో యేసునాయుడు, బట్టేపాటి నరేంద్ర, సీనియర్ న్యాయవాది బద్దేపూడి రవీంద్ర తదితరులు మాట్లాడారు. Last line.
నిన్నటి దినం మా దగ్గర గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి వద్ద పార్ట్ టైం పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి రేవూరి వెంకటస్వామి గారు నిన్న పత్రికా విలేకరుల సమావేశంలో వారు మాట్లాడిన భాష ఒక దళితుడుగా మా అందరిని కూడా చాలా మానసిక క్షోభకు గురి చేసింది. ఎందుకంటే గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఎస్సీలమి ఆదాల ప్రభాకర్ రెడ్డి నీడలో ఉన్నాం. మమ్మల్ని అందరినీ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి తన బిడ్డల్లాగా, మా బిడ్డలను కానీ మమ్మల్ని కానీ తన బిడ్డల్లాగా చూసుకుంటూ మా అవసరాలను కూడా వారు తీరుస్తూ రాజకీయంగా ఆర్థికంగా మమ్మల్ని అందరిని ఆదుకుంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకొని వచ్చినటువంటి ఘనత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. దానిలో భాగంగానే రేవూరి వెంకటస్వామి తన బిడ్డ ఆడబిడ్డ చదువుకుంటుంటే వారికి రెండు లక్షల రూపాయలు తన బిడ్డ చదువుల కోసం ఫీజులు కట్టించి తన బిడ్డను చదివించి తన ఇంట్లో తన బిడ్డలాగా ఎక్కడ కూర్చున్నా నడింట్లో భోజనం చేస్తున్నా కూడా వెంకటస్వామి ముందు భోజనం చేయని చెప్పి చెప్పిన ఘనత ఏదన్నంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి. అటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పట్టుకొని నీచుడు, ఘోరమైనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తి దగ్గర ఎవరు కూడా నాయకులు ఉండరు, వెళ్ళిపోతారని చెప్పారు. ఎవరయ్యా చెప్పింది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయాలకు వస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక ఎస్సీ, ఒక బీసీ, ఒక మైనార్టీ ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి. మీరు చెప్పండి, తీసుకోండి. ఏ నాయకుడిని పెంచలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? బీసీ నాయకుల్ని పెంచలేదా? ఎస్సీ నాయకుల్ని పెంచలేదా? మైనార్టీ నాయకుల్ని పెంచలేదా? ఎస్టీ నాయకుల్ని పెంచలేదా? ఓసీ నాయకుల్ని పెంచలేదా? ఎవరిని ఆదరించలేదు ఆదాల ప్రభాకర్ రెడ్డి? ఒకసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. వెంకటస్వామి, నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నువ్వు ఎట్ట వచ్చి ఎక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డికి దొరబడ్డావు? దొరబడి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా నీలాంటి వాళ్ళు దళితులుగా ఉండి, దళితులుగా పుట్టి దళిత ద్రోహులుగా మీరు మిగిలిపోతుంటే సమాజంలో మాలాంటి వాళ్ళు ఎంతో వర్ధమాన రాజకీయాలు ఉండే దళితులందరూ కూడా మాకు అవకాశాలు వచ్చినా కూడా కొంతమంది మమ్మల్ని పక్కన పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మేమందరం కూడా ఇక్కడ ఉండే దళితులందరం కూడా ఏకముక్తం కంఠంతో ఖండిస్తున్నాం. ఇటువంటి నీచమైన పనులు నువ్వు చేయటం కరెక్ట్ కాదని కూడా మేము ఖండిస్తూ, ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, నువ్వు కల్లూరు మహిళ కల్లూరు లక్ష్మణ్ రెడ్డి దగ్గర ఆమెతో వ్యాపారం చేస్తామని, యూట్యూబ్ వ్యాపారం చేస్తామని చెప్పి ఎవరో తెలియకుండా మాయ మాటలు చెప్పి ఆమె దగ్గర ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు తీసుకుంది వాస్తవా కాదా? పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు రాపుల్లో నువ్వు డాబా పెట్టింది వాస్తవా కాదా? మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నీకు చెప్పు. నువ్వు అందరికాడ ఐదు వందలు పది వందలు ఐదు వందలు ఐదు ఐదు వందలు వెయ్యి రూపాయలు అడుక్కుని వెంకటస్వామికి ఈరోజు పదిహేను లక్షల రూపాయలతో డాబా పెట్టాల్సిన ఆవశ్యకత ఎక్కడి నుంచి వచ్చింది? ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి రాపుల్లో చెప్పండి. నీ బిడ్డలను చదివించింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? నీ అవసరాలు తీర్చింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? నిన్ను బిడ్డలాగా చూసింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా? ఏ రోజన్నా దుర్మార్గమైన మాటలు మాట్లాడి మయం ఆదాల ప్రభాకర్ రెడ్డి పది మంది రౌడీలతో మేమయ్యా రౌడీలమే? వెంకటస్వామి చెప్పు. మా ఆఫీసులో పెద్ద రౌడే కొండ్రెడ్డి రంగారెడ్డి, ఆ తర్వాత హరిబాబు యాదవ్, ఆ తర్వాత ఏసునాయుడు, ఆ తర్వాత స్వర్ణాయక, ఆ తర్వాత పాసి, మేము రౌడీలువే? మేము ఆ రౌడీలు చెప్పు. నోట్లో మాటలేని వాళ్ళవి మేము రౌడీలువే? ఆ పది మంది రౌడీల చేత కొట్టించి నీ సంతకం పెట్టించారా? నువ్వు ఒప్పుకొని నీ అంతరాత్మ సాక్షిగా నీ బిడ్డ నీ కొడుకుతో నీ కొడుకుని పక్కన పెట్టుకొని నీ కొడుకు సాక్షిగా నువ్వే మనస్ఫూర్తిగా నాలుగు నెలల్లో నేను డబ్బులు ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా రాసిచ్చావు. మరి ఈరోజు దుర్మార్గమైన మాటలు ఈ ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. అందరూ చూడాలా, వినాలా. ఇటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి మనుషులు తాత్కాలికంగా వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెంతను చేరి బయటకు పోయి నీచంగా మాట్లాడటం ఎంతవరకు దుర్మార్గమో మీరే ఆలోచించాలా. ప్రతి ఒక్కరు కూడా ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఇటువంటి నీచులు ఉండబట్టే మాలాంటి దళితులకి అందరికి అవకాశాలు వచ్చినా కూడా ఎవరు కూడా మమ్మల్ని దగ్గర తీరు, మాకు అవకాశాలు వచ్చినా కూడా మమ్మల్ని దూరం పెడతారు, మమ్మల్ని అనుమానిస్తారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని కూడా ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరచుకుంటూ విన్నవించుకుంటున్నాం.
వచ్చిన పత్రికా విలేకరులకి అలాగే వేదికలు అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, గత గత రెండు రోజులుగా మాజీ మంత్రివర్యులు అలాగే పార్లమెంట్ సభ్యులు ఒక మహోన్నతమైన వ్యక్తి, జిల్లాలో ఎక్కడ కూడా వివా వివాదాస్పదమైనటువంటి వ్యక్తి కాకుండా మచ్చలేని మహారాజుగా వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇక్కడ పనిచేసే వ్యక్తే మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రాజకీయాలు చేస్తూ దాదాపు మూడు దశాబ్దాలు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఎవరిని కూడా నొప్పించినట్టు వ్యక్తి కాదు. అందరితో కూడా కలిసిమెలిసి వారిని యొక్క వారి యొక్క అభివృద్ధికి కానీ వారి రాజకీయాల్లో ముందుకు పోయేదానికి కానీ తోడ్పడినటువంటి వ్యక్తి అతను. ఆయన ఆయన మాకు రెండు వేల నాలుగులో సర్వేపల్లి నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు కూడా గ్రామాల్లో అప్పుడు చాలా విద్వేషాలతో పగిలిపోతూ ఉండేవి. ఇప్పుడు కూడా ఆయన చెప్పేది ఒకటే చెప్పేవాడు, ఎప్పుడు కూడా కొట్లాటలు కానీ ఈ రౌడీజాన్ని కానీ ఎప్పుడు కూడా ప్రోత్సహించిన వ్యక్తి కాదు. స్వయాన మేమే ఒకసారి ఆయన దృష్టికి తీసుకోపోతే కొరటూరు విషయంలో ఆయన ఒకటే మాట చెప్పినాడు. అప్పుడు కొరటూరు అనేది మాకు ఫ్యాక్షన్ విలేజ్ లాగా ఉండేది ఇందుకూరుపేట మండలంలో. మీరు మనుషులా పశువులా, కొట్టుకొని తెచ్చిన దానిలో ఏం ఉపయోగం వస్తుంది మనకి, మాట్లాడుకుని పరిష్కారం చేసుకొని ఎవరి పనులు చేసుకొని ప్రశాంతంగా ఉండని అని చెప్పే వ్యక్తి ఈరోజు విడ్డూరంగా ఉంది. పది మంది రౌడీలను పిలిపించి ఆ వెంకటస్వామి అనే వ్యక్తిని కొట్టి రాయిపించారనేది ఆయన ప్రెస్లో చెప్పడం జరిగింది. పది మంది రౌడీలు అనేవాళ్ళు పేర్లు ఏమైనా ఆయన చెప్పగలడా? పేరు ఆయన ఇక్కడ పనిచేసిన వ్యక్తే కదా, కనీసం ఆయనకి అందరితో పరిచయాలు ఉన్నాయి కదా. ఆ పది మంది పేర్లు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? పది మంది పేర్లు చెప్పని చెప్పండి. ఊరినే ఏదో ఆయన చేసిన తప్పుని కప్పిపుచ్చుకునే దానికోసంగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి మీద పూసేస్తే వాళ్ళు కడుక్కుంటూ ఉంటారులే, అదే చెప్పినట్టు బట్ట తగలబెట్టి మొహాన్ని వేసేస్తే దాన్ని చూసి దాన్ని వాళ్ళు తుడుచుకుంటారులే అనే ఆలోచనతో నీకు ఒక తండ్రి తండ్రిలాగా నిన్ను ఒక కొడుకులాగా ఒక బిడ్డలాగా చూసినట్టు వ్యక్తి మీద నువ్వు అపయోగం చేసావంటే ఎప్పుడు కూడా నేను దేవుడు క్షమించడని కూడా నీ ముఖంగా నీ నీ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అతన్ని ఏ విధంగా చూశాడో అతను ఉన్నటువంటి రెండు రెండున్నర సంవత్సరం కావచ్చు, ఉండేవాళ్ళు అందరికీ కూడా తెలుసు, అందరూ అందరికీ కూడా తెలుసు.
రెండు సంవత్సరాలే
అసలు ఆ లక్ష్మీరెడ్డి గారు మీరు చేసుకున్నటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి ఎవరికి ఎవరికి ఏమీ తెలియదు. తర్వాత ఆ మనిషే వచ్చి నన్ను మోసం చేసినాడు, నన్ను ఇబ్బంది పెట్టినాడు అని చెప్పిన తర్వాత దాన్ని పరిష్కారం చేసే మార్గంలో ఆమె ఆ మనిషికి కూడా న్యాయం చేసే మార్గంలో నువ్వే చెప్పినావు కదా, నేను ఆ మనిషికి ఇవ్వాలని నువ్వే చెప్పినావు.
నాలుగు నెలలు ఇస్తాను
నువ్వు చెప్పిన తర్వాతే కదా నువ్వు చేసిన చెక్కులు నువ్వే రాయించినావు కదా, నాలుగు నెలలు నువ్వు కడతాను నువ్వే చెప్పినావు, పొలం మీద కడతాను నువ్వే చెప్పినావు.
చెప్పారు.
ఈరోజు నీకు ఏ దురుద్దేశం పుట్టిందో అది నీకే తెలియాలా, మాకైతే ఏం తెలియదు. ఆ దురుద్దేశంతో నువ్వు ఈరోజు అదేదో కాగితం పెట్టుకొని వేసినాడని చెప్పినట్టు మూడు ముక్కలు కూడా మాట్లాడిన వ్యక్తి ఏం మాట్లాడుతున్నావు నీకే అర్థం అవ్వాలా? చూసుకొని ఏదో చదువుకుంటా ఉన్నావు. ఏదో ఎవరు ఇచ్చారో ఆ భగవంతుడు తెలియాలా, ఎవరు నీ చేత ఈ యొక్క దురుద్దేశంతో పని చేయించారో ఆ భగవంతుడు తెలియాలా? మాకైతే ఏం తెలియదు. నీకెందుకు ఆ దురుద్దేశం పుట్టిందో ఆ భగవంతుడు తెలియాలా? అన్నిటికీ దేవుడు అనే వ్యక్తి ఉన్నాడు. ఖచ్చితంగా ఈ యొక్క పాపాన్ని నువ్వు అనిపించడం తప్పదు. వచ్చే జన్మ కాదు, ఈ జన్మలోనే ఈ జన్మలోనే ఖచ్చితంగా ఆ భగవంతుడు అనేవాడు నిన్ను శిక్షిస్తాడు. ఈ రోజుకైనా పశ్చాత్తాపం చెంది నేను చేసిన తప్పు నీ మనస్సాక్షిగా నీ మనసును పెట్టుకుని ఒకసారి ఆలోచించుకో వెంకటస్వామి. ఎవడు కూడా నిన్ను ఇక్కడ అందరూ కూడా నిన్ను మర్యాదగా చూసిన వ్యక్తులే, ఏ రోజు కూడా నిన్ను అగౌరవం చూసిన వ్యక్తులు కాదు. నువ్వు ఎస్సీ కావచ్చు, ఏమైనా కావచ్చు, నీకు ఇవ్వాల్సిన గౌరవం అందరం ఇచ్చాం. నువ్వు ఏ రోజు ఫోన్ చేసినా నాకు ఇబ్బంది అంటే మేము సాయం చేసినాం, అవి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ విధంగా సాయం చేసినా అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నీ యొక్క మనస్సాక్షిని ప్రశ్నించుకొని ఎప్పుడైనా సరే నువ్వు నీ యొక్క ఆలోచనని మానుకొని నువ్వు చేసిన తప్పు అనేది తెలుసుకొని నువ్వు నువ్వు తప్పకుండా ఆ యొక్క పశ్చాత్తాప పడి ఈ రోజుకైనా సరే నువ్వు క్షమాపణ చెప్పుకుంటే తద్వారా నీకు మంచి జరగద్దని కూడా స్వయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా ప్రియతమ నాయకులు మాజీ పార్లమెంటు సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఇక్కడ పిఆర్ఓగా చేసినటువంటి వెంకటస్వామి అనే అతను ఏదో నూసు నూసు పెడతా ఉన్నాడు. అంతవరకు బాధ్యత తప్ప ఏమి లేదు.
రేవు రేవు
ఎలక్షను రేవూరు వెంకటస్వామి ఎలక్షను జరిగి పద్నాలుగు నెలలు జరిగింది.
రేవూరు ఏం సార్
ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టి పది నెలలు జరిగింది. ఈ పది నెలల ఛానల్లో ఎవడికి తెలియదు, ఆయనకి ఆమెకి తప్ప. ఒక మహిళ నిన్ను నమ్మి పెట్టింది. ఆ మనిషికి మోసం చేసి నువ్వు ఎవడో చెప్తే పని చేర్చుకో, దాన్ని పొలిటికల్గా మార్చి ప్రభాకర్ రెడ్డి మాట్లాడటం అనేది పెట్టించిన వాళ్ళకి చెప్పిన వాడికి ఇది పద్ధతి కాదు. ప్రభాకర్ రెడ్డి మీద చెప్తే ఎవడు నమ్మడు. దళితులు మేమంతా దళితులమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలమి. నాకు ప్రభాకర్ రెడ్డితో దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి సంబంధం ఉంది. మేము కంటిన్యూగా వస్తుంటాం. పదవి కాదు ముఖ్యం, అతను ఎవరిని కూడా రేయని కూడా అన్నాడు. ఇలాంటి పనులు ప్రోత్సహించడు. ఎవడొచ్చినా ఆహ్వానించే కంపెనీ ఇది. ఎవరు కావాలా వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలనే కంపెనీ ఇది కాదు. నువ్వు అది తీర్చుకోవాలంటే వేరే కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలు పోయి జాయిన్ అయ్యని చెప్పుకో. నీ డబ్బులు లేకపోతే నీకు అన్యాయం జరిగితే దాన్ని చేసుకో. నువ్వు ఒక మహిళది నీది పెట్టుకొని ఇక్కడ ప్రభాకర్ రెడ్డికి చుట్టేదేంది? నాలుగు నియోజకవర్గాల్లో ఆయన ఆయన ప్రాబల్యం ఉన్నటువంటి నాయకుడు. జిల్లా అంతా ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ముప్పై ఏళ్ళ నుంచి చేస్తా ఉంటే ఆయన అవినీతి పడితే మేము ఎందుకు ఉంటాము? నిరూపించు. మేము ఈ రోజే మానేసాం ప్రభాకర్ రెడ్డి కాడ, ఇటువంటి దుర్మార్గ కాడ మేము ఎందుకు ఉంటాము? నువ్వు నిరూపించు. నువ్వు ఊరాళ్ళు స్క్రిప్ట్ రాస్తే నువ్వు చదివి నువ్వు ఈ మాట మాట్లాడుతావు. నువ్వా ఏ తమాషా పడుతున్నావు? నువ్వా ఏమనుకుంటున్నావు? నువ్వు ఎవరు కాపాడుతారు నిన్ను? చూస్తావా? జాగ్రత్తగా ఏదన్నా ఉంటే న్యాయంగా నీకు అన్యాయం జరుగుంటే మాట్లాడు, కేసులు ఉన్నాయి మాట్లాడుకో, చేసుకో. మీ ఇద్దరు సమస్య అది. మేము ఇరవై నాలుగు గంటలు ఉండేవాళ్ళమి, పద్దెనిమిది లేచి ఉండేవాళ్ళు మాకే తెలియదండి. వీళ్ళిద్దరు ఛానల్ పెట్టేది కూడా. ఆమె కూడా ఇటీవల రాకుండా ఉండింది, మళ్ళీ వచ్చింది. అంతేగాని ఎవడికి సంబంధం లేదు ఇక్కడ. ఎవరిదన్నా ఒక సంబంధం ఉంటే ఈ కంపెనీలో మాలాంటి రౌడీలు కూడా అనుకో, నలభై మంది బళ్ళ చూపించు, ఒక్కడి పేరు చూపించు, నువ్వు డబ్బులు తెచ్చుకో, మేమేం వద్దంటాం లేదా. దళితుడు మాకు కూడా ప్రేమ ఉంటుంది, దళితులేనని చెప్పి మేము రెడ్డి గారి పక్కేం పోము. న్యాయం న్యాయమే, అన్యాయం అన్యాయమే. మీ ఇద్దరు సమస్య తీసుకొచ్చి ఒక ప్రజానాయకుని ఎంత రుద్దుతారు మీరా? ప్రజలు ఏమనుకుంటారు? ఎంతమందికి చెప్పారు ఈ ఈ డైలాగులు? ఇది భావ్యం కాదు వెంకటస్వామి. ఇంకనైనా మంది పదం నేర్చుకొని జాగ్రత్తగా బతికేది నేర్చుకో. అన్నావు కదా, ఇక్కడ రౌడీలు ఒక్కరిని కానీ చూపిస్తే రౌడీ లిస్ట్ ఉన్నోడిని, మాలో కూర్చున్న వాళ్ళం కానీ బయట ఉన్నవాళ్ళం కానీ ఈ కంపెనీలో ఉన్నవాళ్ళం కానీ మేము ఈరోజే ఏది చెప్తే అది క్షమాపణ కోరతాం అని నువ్వు మాట్లాడినా.
ఎలక్షన్
ఎలక్షన్ అయిపోయి పద్నాలుగు నెలలనా పది నెలల ముందు పెట్టారు. ఆ డబ్బులు కూడా వాళ్ళిద్దరు ఏం మనకు తెలియదు, ఏడ పెట్టారో, డాబాలు పెట్టారో, కంపెనీలు పెట్టారో మనకు తెలియదు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత
అది ఉత్తి మాటలేనా? అది పొలిటికల్ సంబంధం లేదు. అదే నేను చెప్తున్నా. నేను ఉండన్నా, పొలిటికల్కి దానికి సంబంధం లేదు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత పది నెలల తర్వాత ఛానల్ వచ్చింది.
అది ఉండింది ఆ కంపెనీ దగ్గర ఆయన ఓడిపోగానే తీసేశారు. ఆ కంప్యూటర్లు అన్నీ మాకే లాసు, అన్నీ తీసేశారు. వీళ్ళు సపరేట్ పది నెలల ముందు పెట్టుకున్నారనా, ఏదో బతికి తిరుగు కావాలి కదా, గవర్నమెంట్ కూడా లేదు కదని పది నెలల ముందు పెట్టుకున్నారు వాళ్ళిద్దరూ. అది ప్రభాకర్ రెడ్డికి పూసేది ఏంది? నువ్వు పోతే నువ్వు పోయి పది మంది తీసుకుపోయి కొట్టించు, నీకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు పెట్టు, ఓ వసూలు చేసుకో. మేమేమైనా అడ్డం వస్తే ఆ రోజు చెప్పు, మేమెవరు రాము, మానవ సంబంధం లేదు. నీకు లక్ష్మీ రెడ్డి ఆమెరా లేడీ లక్ష్మీరెడ్డి ఆమెకి నీకు సంబంధం.
లక్ష్మీరెడ్డి.
నువ్వు పో ఆ ఇంటికి, ఆమె వస్తుంది మీ ఇంటికి, మీరు చేసుకోండి, ఇక్కడేం జరగవు. దాన్ని ఒక ప్రజానాయకుడి మీద, ఒక మంచి ఇది మీద ఆయన డబ్బులు పారేసుకునేవాడు కానీ ఆయన ఎవరికి ఎగ్గొట్టేవాడు కాదు కదా. ఎవరన్నా నమ్ముతారా? మీరు ఎవరన్నా చెప్పండి, ఒక్క నమ్మించు. నేను నేను ఈరోజే నేను ఇక్కడికి రాను. ప్రభాకర్ రెడ్డి దుర్మార్గుడని మీలో తెలుస్తాడు, ఒక్కరు చెప్పండి నాకు, నేను రాను. ఇలాంటి తప్పుడు పనులు, తప్పుడు ఆరోపణలు చేసి స్క్రిప్ట్ చదివి స్క్రిప్ట్ కూడా చదవలేకపోతున్నావు. నువ్వేం వెళ్ళేకరవురా? అరే మూడు మాటలు చెప్పలేకపోతున్నావురా నువ్వురే.
నీచుడు అయిపోతాడా చెప్పండి? మొన్నటిదాకా దేవుడని నువ్వే చెప్తున్నావు, మరి ఈరోజు పరమ నీచుడు అంటున్నావు. నీకు ఒకవేళ నచ్చకపోతే హుందాతనంగా వెళ్ళిపోవాలి కానీ లేనిపోని అభియోగాలు చేయడం కరెక్ట్ కాదు. మరి ఈరోజు నువ్వు ఛానల్ కోసము కల్లూరు లక్ష్మీరెడ్డితో వ్యాపార రీత్యా ఆమెని ఆమెకి చెప్పి నువ్వు భాగస్వామికి పెట్టుకున్నావు. మరి మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో అది ప్రభాకరన్కి ఎలా తెలుస్తుంది? మరి మీ మధ్య ప్రభాకరన్ ఏమైనా ఉన్నాడా? మరి లేదు కదా. మరి ఈరోజు మీరు ప్రభాకరన్ ఎందుకు తీసుకొని వస్తూ ఉన్నారు? ఇది కరెక్ట్ కాదు. మీ యొక్క అప్పు లావాదేవీలు ఉంటే మీ అవి సివిల్ కోర్టులో చూసుకోండి, లేదా పోలీస్ స్టేషన్లో చూసుకోండి. కానీ ఒక మచ్చ లేనటువంటి రాజకీయ నాయకుని ఈ విధంగా అబాస్పాలు చేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ మీరు ఎన్ని ఎత్తుగడలు ఏమి చేసినప్పుడు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి మీద ఏమి కాదు, ఆకాశం మీద ఉమ్ము ఊస్తే మళ్ళీ మీ మొహాన పడుతుంది. కాబట్టి కాబట్టి ఆదాల ప్రభాకర్ మరి ఈరోజు అటువంటి వ్యక్తిని ఆయన దగ్గర ఉంటే మీరు పోబాకండి, మీరు నాశనం, ఇది కరెక్ట్ కాదు. నీవు వచ్చావు, నువ్వు ఏ స్థాయిలో వచ్చావు, ఈరోజు ఏ స్థాయిలో ఉన్నావు, ఒక్క ఉదాహరణ మేము చెప్పబల్ల మీ సోదరులు, మీ మీడియా సోదరులందరూ కూడా నీ యొక్క కెపాసిటీ, కేపబిలిటీ తెలుసని కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఎవరి నువ్వు ఆ యొక్క అప్పు లావాదేవీలు చూసుకుంటే మంచిదని కూడా తెలియజేస్తా ఉన్నా. Thank you.